మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, మరి యొక్క పర్యాయము ప్రభు సన్నిధానమందు ఆయన పాదముల యొద్ద మనమందరము కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించుటకును, స్తుతించుటకును, ప్రభువుని కొనియాడుటకును మనమందరం ఇక్కడికి వచ్చి ఉన్నాం. రండి, దేవుని యొక్క పాదముల దగ్గర అద్భుతమైన దేవుని యొక్క సందేశాన్ని మనము విందాము. పరమగీతములు 5వ అధ్యాయం, పరమగీతముల గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనాన్ని మనమందరం కూడా కలిసి ధ్యానం చేసుకుందాం. పరమగీతములు, Songs of Songs chapter 5 verse 9. స్త్రీలలో అధిక సుందరియగుదానా, వేరొక ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణం చేయించుకున్నటకు వేరొక ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతన్ని గుర్తించవచ్చును. చదవబడిన వాక్యాన్ని మనం ఒక్క నిమిషం ఆగి పరిశీలిస్తే, షులోమితి అక్కడున్న తన తోటి ద్రాక్ష తోట యొక్క కావలి వాళ్ళతో మాట్లాడుతున్న మాటలు. ఈ మాటల్లో ఉన్న ఒక విశేషం ఏంటి అంటే, సొలొమోనుకిని షులోమితికిని వివాహం అనేది కుదిరింది. ఈ వివాహము కుదిరిన ఆమె తన వివాహపు యొక్క వరుణ్ణి గురించి అనేకులకు కూడా నా ప్రియుడు, నా ప్రియుడు, నా ప్రియుడు, నాకు పెళ్ళవుతుంది, నా ప్రియుడు గొప్పోడు అంటూ చాలా విషయాలు చెప్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక రోజు విసుకొచ్చి, ఏంటమ్మా మీ యొక్క ప్రియుడిలో ఉన్న గొప్పతనం ఏంటి, ఏంటి మీ ఆయన గొప్పతనం ఏంటి అన్నట్టు విశేషమేమి. చాలాసార్లు ఈ పదము మనం వింటూ వస్తూ ఉంటాం. ఏదైనా ఒకరోజు స్వీట్స్ పంచారనుకోండి, ఏం బాబు ఏంటి విశేషం? అదేనండి నాకు జాబ్ వచ్చింది. ఓహో అలాగా, మంచిది. అలాగే వివాహమైనప్పుడు ఎవరికైనా మనం ఫోన్ చేసినప్పుడు, అక్క నీ కోడలు విశేషం ఏంటి, ఏమైనా విశేషం ఉందా అని అడుగుతారు. అవునమ్మా, మా పాప లేదా మా కోడలు నెల తప్పింది, గర్భవతి, చాలా సంతోషం. ఎవరికైనా ఏమైనా పరమాణము, ఎవరికైనా ఏమైనా వంటకము చేసినప్పుడు ఆ వంటకం పక్కన వాళ్ళకి ఎవరికైనా ఇస్తే, ఏంటక్క ఏంటి విశేషం, చుట్టాలు వచ్చారా ఏంటి అంటే, ఏదైనా ఓ సంథింగ్ స్పెషల్, ఏదైనా ఒక స్పెషల్, అది ఒక డేలో కానీ, ఒక వ్యక్తిలో కానీ, ఒక వ్యక్తి జీవితంలో కానీ జరిగినప్పుడు దాన్ని నేటి మన ఆంధ్ర వారు వాడే పదం ఏంటంటే విశేషం ఏమిటి.
What is the special? Either a day or the person or in the person. ఒక రోజులో కానీ, లేదంటే ఒక వ్యక్తిలో కానీ, వ్యక్తి యొక్క దేహంలో కానీ ఏమైనా విశేషమా? ఇల్లు కట్టుకున్నాం, ఓహో ఏంటి విశేషం? భోజనాలు అంటున్నావు, ఏంటి పెళ్ళి అంటున్నావు, ఏంటి విశేషం? అదేనండి సంబంధం కుదిరింది, ఓ చాలా మంచిది. కాబట్టి ఏదైనా జరిగితే దాన్ని ఒక విశేషముగా మన భారతదేశ ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ షులోమితిని అడిగిన ప్రశ్న ఏంటంటే, నీ ప్రియుని విశేషం ఏంటి? ఆమె అంటుంది కదా, 10,000 మందిలో సైతము కూడా గుర్తించగలిగినట్లు నా ప్రియుడు ఎర్రని వాడు, రత్నవర్ణుడు, తెల్లని వాడు, ధవలవర్ణుడు, ఎరుపు తెలుపు ఛాయలతో ఉన్నవాడు, అందగాడు, పోటుగాడు, బలశూరుడు, ఆయన తల ఇది, ఆయన ముఖం ఇది, ఆయన చెవులివి, కళ్ళువి అంటూ వర్ణనాతీతమైన విషయాలను చెప్పుకుంటూ వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఇంకొంతమంది కూడా we have a special. క్రైస్తవ జీవితంలో దేవుడు ప్రతి వ్యక్తిని ఏ స్పెషల్ పర్సన్గానే ఎన్నుకున్నాడు. నీకు నాకు ఆ స్పెషల్ ఏంటో తెలియక నేను వేస్ట్, నా వల్ల ఏమీ లేదు, నన్ను బట్టి ఏం కాదు, నేను చేయలేను, నేను వెళ్ళలేను అంటూ ఆగి చతికిల పడుతున్న దినాల్లో మనం ఉన్నాం. అది బద్ధకం అనాలో, సోమరతత్వం అనాలో, చేతకంతనం అనాలో మనకు తెలియదు. కానీ ప్రతి వ్యక్తి జీవితంలో సంథింగ్ స్పెషల్. దేవుడు నువ్వు ఒక స్పెషల్ అని చెప్పడానికి ఈరోజు నన్ను నిలబెట్టాడు. నీకు తెలుసా, నీ కంటిలో ఉన్న రెటీనా, కనుగుడ్డు ఒక స్పెషల్. నీ బటన్ వేలు ఒక స్పెషల్. ఎందుకంటే నీకున్నట్లు ఇంకోటికి తయారు చేయాలి. ఈ వెంట్రుకను తీస్తే దాని చివరన ఉన్న కొన కొవ్వు పదార్థం, దానితో సైతం దాని DNA అంటారు. స్పెషల్ రక్తం స్పెషల్, వెన్నుముక స్పెషల్, ప్రతిదీ కూడా దేవుడు స్పెషల్గానే తయారు చేశాడు. కానీ మనమే ఆ స్పెషాలిటీని గుర్తించలేకపోతున్నాం. దేవుడు కొంతమందికి వాక్యము, కొంతమందికి ప్రార్థన, కొంతమందికి పాటలు పాడే, కొంతమందికి వాక్య ధ్యానం చేయగలిగే టాలెంట్. మనలో ఉన్న ఆ విశేషతను గుర్తించగలిగిన నాడే దేవుని కొరకు ఆ యొక్క ప్రత్యేకతను మనం కనపరచగలుగుతాం. కొంతమంది సాక్ష్యాలు మనం విందాం. మాలో ఉన్న విశిష్టత, విశేషత, మాలో ఉన్న విశేషము, ఇవన్నీ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇందులో మనం ఎందుకు ఉండకూడదు?
ఎందుకంటే మానవుడు తలుచుకుంటేనంటండి దేన్నైనా అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలడని చరిత్ర చెప్పుకుంటూ ఉంది. చూడండి, కొంతమంది చెప్తున్నారు వాళ్ళకున్న విశేషం ఏంటో. కీర్తన గ్రంథం 33వ కీర్తన 17వ వచనం. కీర్తన గ్రంథం 33వ కీర్తన 17వ వచనం. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపచాలదు. విశేష బలము, గుర్రానికి బలము దాని గురించి మనం చెప్పక్కర్లేదు. దాని బలం దాని కాళ్ళు. పరుగులు తీయగలిగితే దాన్ని ఆపగలిగేవాడెవడు? కానీ ఒక్కోసారి గుర్రం అంట నా వల్ల కాదు, I am the failure person, I am the failure animal అంటూ తన బలాన్ని గుర్తించగా దాని యొక్క విశేష బలం అంట ప్రక్కన పెట్టేస్తుందంట. చూడండి, కొంతమంది బలవంతులుగా ఉన్నప్పటికీ కూడా నా వల్ల కాదు అంటూ తమలో ఉన్న విశేష బలాన్ని గుర్తించలేరు. ఉదాహరణగా మనకి సంసోను బాగా పరిచయస్తాడు. సంసోను నీకున్న ప్రత్యేకత ఏంటబ్బాయి అని ఒకవేళ అడిగితే, పుట్టిన కాడి నుంచి నేటి వరకు నేను నా తల వెంట్రుకలు తీయలేదండి, నా తల వెంట్రుకలే నా బలం అని నాజీరు చేయబడిన వ్యక్తి వల్లే ఉన్నాడు. కానీ ఒక దెలీలియా అనే ఒక స్త్రీ ద్వారా తన బలాన్ని, తన విశేషమైన బలాన్ని పోగొట్టుకున్నాడు. ఒకప్పుడు చేతులతో సింహాన్ని చంపగలిగిన వాడు. ఫిలిష్తీయులు వస్తున్నాడురా అని అంటే ఏమండి, గుమ్మము సైతం కూడా చేత్తో ఎత్తుకుని తీసుకెళ్ళబడినవాడు. గాడిద పచ్చదవడి ఎముకతో 1000 మందిని చంపినవాడు. కానీ ఒకరోజు తన బలాన్ని పోగొట్టుకున్నాడు. అదే ఫిలిష్తీయుల దగ్గర రుబ్బు రోలు లేదా ఆ రోలును రుబ్బుతూ పరిహాస్యంగా మార్చబడ్డాడు. బలం ఎరగక, గుర్రము సైతము కూడా తన బలం ఎరగకపోతే ఒక చేతకన్నారంగా. నేను ఈ మధ్య ఒక వ్యక్తి చెప్తే నేను విన్నాను, కొంతమంది తమ బలం ఎరగక ఒక గుర్రాన్ని తీసుకొచ్చంట కుర్చీ కాలుకు కట్టాడంట. ఏమంటే గుర్రానికి కుర్చీ కాలు ఏ పాటిది? రోజు రోజు దాన్నంట ఒక దొంగ కేసు కట్టేవాడు. ఒక 10 రోజులు రానిచ్చాక అది తన బలాన్ని మర్చిపోయింది. కనీసం దాన్ని తీసుకెళ్ళి కుర్చీ కాలు కట్టినా సరే ఈడ్చి తీసుకెళ్లాల్సిన గుర్రం 10 రోజుల నుంచి ఒక దొంగ కట్టడం అలవాటు పడిందేమో, ఇక అది కూడా అలాగే ఉంటుందిలే అని చెప్పి తన ప్రయత్నం కూడా వదిలేసుకుంది. ఈరోజు నీ ప్రయత్నాన్ని నువ్వు వదలకూడదు. You have the special talent. అది దేవుడు నీకు ఇచ్చిన బలం.
విశేషమైన బలాన్ని నేను ఇవ్వబోతున్నాను అంటున్నాడు. ఈ ప్రసంగం ఎవరు వింటున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను గుర్తు చేయడానికి ఇష్టపడడానికి ఈరోజు నన్ను లేపాడు. You have the special strength. నీకున్న బలం ప్రత్యేకమైంది, ఒక విశేషమైన బలం నీకుంది. కానీ ఎక్కడున్నావురా బాబు అంటే అక్కడే ఉన్నాను అన్నట్లుగా జీవిస్తున్నావు. నువ్వు ఒక గుర్రానివి, నువ్వు ఒక అశ్వానివి. నీ బలాన్ని నువ్వు గుర్తించుకుంటే సంసోను తిరిగి లేచి ఆ దేవాలయం పట్టుకుని రెండు చేతులతో ఆ దేవాలయాన్ని పడగొట్టి తాను బ్రతికిన నాటుగా చంపిన వారికంటే తను చివరి దినాల్లో చచ్చిపోయేటప్పుడు చంపిన వారి జనం ఎక్కువ అన్నట్లుగా ఈ అంత్య దినములలో మరి ఎక్కువైన కార్యాలు దేవుడు మన పట్ల జరిగించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండవ దగ్గరికి వద్దాం. ఒకటి విశేషమైన బలం, మన బలమే మనకు విశేషము. విశేషమైన బలము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఇక రెండవది 119వ కీర్తన 99వ వచనం. 119వ కీర్తన 99వ వచనం. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాయించాడు? నీ శాసనములు నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. చూడండి ఇక్కడ రెండో మాట. ఇక్కడ స్పెషల్ ఏంటి? తన తెలివే, తన జ్ఞానమే తన స్పెషల్. ఒక వ్యక్తి ఆలోచించినట్లు ఆలోచించడం. దేవుని శాసనాలు, ఆజ్ఞలు ఏదైతే చదివాడో, నేర్చుకున్నాడో, అక్కడ అంటున్నాడు కదా, నా శత్రువులకు మించిన జ్ఞానం, నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం. చెప్పినోడి కంటే విన్నవాడికి ఎక్కువ జ్ఞానం. నిజమే, ఈరోజు నేను చాలా సంతోషిస్తాను. నా మట్టుకు నేను, నాకు ఈ జ్ఞానం మోకాల ప్రార్థన, దేవుని సన్నిధిలో మోకరించడం. ఏదైనా ఒక విషయం, ఒక పాయింట్, ఒక అక్షరం నాకు దొరికితే చాలు, ప్రభు దగ్గర అడుగుతా, ప్రభు ఏంటి దీని గురించి ఎలా చెప్పాలి, నేను ఎక్కడ ట్రైనింగ్ అవ్వలేదు, ఎక్కడ నేను ఏ సేవకుడికి నేర్చుకోలేదు, నేను ఒక హైందవుడిని. నలుగురు చెప్పిన దైవజనుల బోధతో విని గ్రహించి బైబిల్ నేర్చుకోవాలని విశేషంతో నేర్చుకొని దైవజనులు దేవదాసయ్య గారు నేర్పిన మోకాల విద్య ద్వారా ప్రసంగాలను తయారు చేసి చెప్పే విధానం, నిలబడే విధానం, తయారు చేసే విధానం, ఒక జ్ఞానాన్ని సంపాదించుకోవాలి.
నేనేం మర్మాలు మర్మరాలు చెప్పట్లేదు ఇక్కడ. జస్ట్ దేవుని వాక్యంలో ఉన్న గూఢార్థాన్ని బయటకు తీస్తూ దేవుని జ్ఞానాన్ని పంచుతున్నాం. What's your talent? My knowledge is my talent. ఒక విశేషమైన జ్ఞానం బోధించి ఉపదేశకుల కంటే దేవుడు మాకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఉదాహరణగా సంసోనికి ఎక్కడ తట్టి జ్ఞానం? షబాదేశపు రాణి వచ్చి సాక్ష్యం ఇస్తుంది. చెప్పిన నీ దగ్గర ఉన్న ఈ పనివారు ఎంత భాగ్యవంతులోనయ్యా, అందుని బట్టి దేవుడు నిన్ను స్తుతిస్తున్నాను. ఎందుకంటే నీ దగ్గర ఉన్నవారికి కూడా నీ జ్ఞానం అబ్బుతుంది. నీ దగ్గర ఉండడమే గొప్ప జ్ఞానం అయితే ఉన్నవాడికి కూడా నీ జ్ఞానం అబ్బుతుంది అంటుంది. నేర్చుకుంటున్నారు. కాబట్టి మన దేవుడు నీకు ఒక మంచి టాలెంట్ ఇచ్చాడు, దాన్నే నాలెడ్జ్. వాక్యాన్ని చదవగలగడంలోనూ, వివరించగలగడంలోనూ, బోధించగలగడంలోనూ, ఇతర ఇతర విషయాల్లో కూడా you have this something special. కానీ నువ్వే ఆ జ్ఞానాన్ని పక్కకు తోస్తున్నావు, నువ్వే ఆ జ్ఞానాన్ని విడిచిపెట్టేస్తున్నావు. విశేషమైన జ్ఞానాన్ని దేవుడిచ్చాడు నీకు. అట్టి జ్ఞానము చొప్పున చదువులోను, దేవుని సేవలోను, అన్ని రంగములోను దేవుడు నిన్ను దీవించును గాక. ఒకటి విశేషమైన బలం దేవుడు మనకిచ్చాడు. రెండవది విశేషమైన జ్ఞానము దేవుడు మనకిచ్చాడు. ఇక మూడవది మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిబ్బరముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. చూసారా, వాక్యం బోధించడంలో ఒక విశేషమైన ధైర్యం, strength. What's your strength? Fearless, భయము లేనిది, ధైర్యంగా కలిగేది. ఈరోజు దేవుని కోసం ఏమంటే వేదిక ఎక్కాలంటే నాకు భయం అండి, బోధించాలంటే నాకు భయం అండి. తీసే పక్కకు పెట్టి, భయాన్ని పక్కకు పెట్టు. భయాన్ని పారదోలితే నిన్ను మించిన ధైర్యవంతుడు మరొకడు లేడు. నీ చదువులో కానీ, నీ సేవలో కానీ, నువ్వు చేయే కార్యక్రమాల్లో కానీ you have this something special. అదేంటో తెలుసా? నీ ధైర్యమే, నీ ధైర్యమే ఒక విశేషం. ఏంటండి వీడు అసలు అనే స్థితికి నువ్వు రావడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎవరు మనము కొన్ని వేల పెట్టి, లక్షలు పెట్టి దేవుని కార్యక్రమాలు చేయగలుగుతున్నామంటే, మీటింగ్లు పెట్టగలుగుతున్నామంటే, గొప్ప గొప్ప దైవజనులను మన ప్రాంతంలో తీసుకురాగలుగుతున్నామంటే డబ్బును బట్టి కాదు. డబ్బును బట్టి అయితే ఎంతోమంది చేయాలనుకుంటారు. నో, సేవను బట్టి కాదు మనం చేసే కార్యక్రమాలు. దేవుడు మనకు ఆ టాలెంట్ ఇచ్చాడు, విశేషమైన ధైర్యాన్ని ఇచ్చాడు. లక్షలైన ఖర్చు పెట్టేస్తున్నాం.
వేల మంది జనాన్ని ప్రభు నడిపించుకొస్తున్నాడు. కారణం ఏంటి? You have the something strength, ఆ సంథింగ్ ఫియర్లెస్. కొన్నిసార్లు ఆలోచించం, ధైర్యంతో ముందుకెళ్ళిపోతూ ఉంటాం. మొండి ధైర్యం అంటారు దాన్ని. ధైర్యవంతులు బైబిల్లో చాలామంది ఉన్నారు. గిద్యోను బలాఢ్యుడా అని పిలిచాడు, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా. యెఫ్తా బలవంతుడు, పరాక్రమవంతుడు. పరాక్రమవంతులుగా దేవుడు మనల్ని మార్చును గాక. పిరికివాడిగా ఉన్నానని భయపడుతున్న, గోధుమలు దున్నుకుంటున్న గిద్యోను సైతం కూడా పరాక్రమవంతుడా అని పిలిచి నడిపించిన దేవుడు, నేను ప్రకటిస్తున్న జీవము కలిగిన దేవుడు. విశేషమైన ధైర్యము దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. క్లుప్తంగా వెళ్ళిపోతున్నాను. నాలుగవది, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం. మన ప్రభు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడిన గాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదైన స్వాస్థ్యమును మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసిన. విశేషమైన కనికరము, విశేషమైన కనికరము, ఇది దేవునిది. దేవుడు మనకిచ్చిన ఒక స్వాభావిక లక్షణం ఏంటంటే ఇతరుల మీద కనికరం. ఎన్నిసార్లు పేతురు ఒకసారి అడుగుతాడు, అయ్యా మా తమ్ముడు మరి తప్పు చేస్తున్నాడు, ఎన్నిసార్లు? 7 సార్లా? 77 సార్లు అయినా సరే క్షమించాలి. అంటే 77 సార్లు ఆపేమని కాదు, ఇక 77 సార్లు అయినప్పటికీ అలవాటు అయిపోతుంది. క్షమించడమే ఒక క్రైస్తవుడి యొక్క లక్షణం. కనికరించడం, దయ చూపించడం, జాలి చూపించడం, అది క్రైస్తవుడికి దేవుడిచ్చిన విశేషమైన గుణం. అది మన ప్రభువు నుండి వచ్చింది. హైందత్వం మన మీద గోల చేస్తున్నా, ముస్లిమ్స్ మన మీద హేళన చేస్తున్నా, నోరు మెదపకుండా, వాగినవాడిని వాగినట్టుగానే ఏ ఒక్క మాట అనకుండా, తిరుగుబాటు చేయకుండా, పోనే ఏనుగెళ్తా ఉంటే కుక్కలు మురుగుతాయంటూ ఆ వదిలేస్తున్నాం చూడండి. ఆ కనికరము, ఆ జాలి దేవుడు మనకిచ్చిన ఒక విశేషత. ఇక మనం చూస్తున్న వారి మీద 2 కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ఎవడైనాను దుఃఖము కలగజేసి ఉండిన యెడల నాకు మాత్రమే కాదు, కొంతమట్టుకు మీ అందరికీ దుఃఖము కలుగజేయుచు ఉన్నాడు. నేను విశేష భారము వాని మీద మోపగోరక ఈ మాటలు చెప్తున్నాను.
ఆరవది విశేషమైన భారము. భారము ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మత్తయి సువార్త 11:28, 29 వచనాలు. భారాన్ని తీసివేసే దేవుడు. మనకున్న భారం వేరు, డబ్బు లేదని కాదు మన భారం. మన భారం ఆత్మల రక్షణ, మన భారం సువార్త భారం, మన భారం అనేకులను రక్షించాలనే భారం. చాలామంది అంటూ ఉంటారు, ఇదేంటండి మా అందరికి ఉద్యోగ భారం ఉంది, మా అందరికీ కుటుంబ భారం ఉంది, కానీ మీకేంటి సేవా భారం? అవునండి, మీకు దేవుడు మాకు ఒక విశేషమైన భారాన్ని ఇచ్చాడు, విశేషమైన భారాన్ని ఇచ్చాడు. కాబట్టి పౌలు అందుకని తన రక్తం కార్చిన, కొరడా దెబ్బతో కొట్టిన, ఎన్నిసార్లు శ్రమపడిన దేవుడు తనకిచ్చిన విశేష భారం అలాంటిది. ఇక చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. ఇదే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 17వ వచనం. అతడు నా హెచ్చరికను అంగీకరించెను గాని అతనికే విశేష శక్తి కలిగినందున తన ఇష్టము చొప్పుననే మీ వద్దకు బయలుదేరి వచ్చుచున్నాడు. విశేష శక్తి అంటే ఆసక్తి. మన ఆసక్తి ఏంటి? ఈరోజు ఏ వాక్యం ప్రకటించాలా, దేవుని దగ్గర ఎలా గడపాలా, సువార్త కొరకు ఎన్ని మైళ్ళు ప్రయాణం చేయాలా. ఒక దైవజనుడు కొట్టించిన పెట్రోల్ ఇంకెవరు కొట్టించలేము. ఎందుకంటే మనకు ఒక లక్ష్యం ఉండదు, దేవుడు ఎప్పుడు ఎటు వెళ్ళమంటాడో తెలియదు. అందుకని ఎప్పుడో ఒక దైవజనుడు అంటాడు, ప్రతి సేవకుడు అంట బండి నిండా పెట్రోల్ ఉండాలంట, ఫోన్ నిండా ఛార్జింగ్ ఉండాలంట. ఎందుకంటే ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు, ఎటు నుంచి ఫోన్ వస్తుందో తెలియదు, ఎటు ప్రయాణం అవుతుందో తెలియదు. ఒక ఆసక్తి, ప్రభు కొరకు నేను ఎటు తిరగాలి, ఎటు వెళ్ళాలి, ఏ దిక్కుకు వెళ్ళాలి, ప్రభువా సహాయం చేయి. వెంటనే ఫోన్ వస్తుంది, దైవజనుడు మా దగ్గరికి రండి, చిన్న ప్రార్థన చేద్దరు అంటారు, వెళ్ళిపోతాం. అందుకని దైవజనుడు ఎప్పుడు ఎక్కడ ఎలా వెళ్తాడో తెలియదు, ఎప్పుడు తన పని అప్పగించబడతాడో తెలియదు. ఒక ఆసక్తి, ఒక ఆసక్తి. కాబట్టి 7 విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి, విశేష బలం, విశేష జ్ఞానం, విశేష ధైర్యం, విశేష కనికరం, విశేష భారం, విశేష ఆసక్తి. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 2:8లో విశేష పేక్ష. మనకున్న పేక్ష ఏంటి? ఆశ. ధనం గురించి కాదు మన ఆశ, ఆత్మల రక్షణ మన ఆశ. ఇల్లు కట్టుకోవాలని కాదు, మందిరాలు కట్టాలని మన అపేక్ష, మన పేక్ష, మన ఆశ అది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం పెట్టిన ప్రభు యొక్క విశేషమైన గుణాన్ని బట్టి మనలో ఒక విశిష్టత దాగుంది.
అది విశేషమైన బలమా, జ్ఞానమా, ధైర్యమా, కనికరమా, భారమా, ఆసక్త, పేక్ష, ఇవన్నీ మన జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని జరిగించి నీలో ఉన్న టాలెంట్ అనేకులకు ఆశీర్వాదకరంగాను, దేవునికి ఆశీర్వాదం, మనకు ఆశీర్వాదం తెచ్చిపెట్టి దేవునికి మహిమ తెచ్చేటట్టుగా ఒక విశేషమైన జ్ఞానము, భారము, సేవ, ఆపేక్ష కలిగి జీవిద్దాం. ప్రభు కొరకు నిలబడదాం, ప్రభు పనులు జరిగిద్దాం. దేవుడి మాటలు దీవించిన కాక. అందుకే యేసయ్య నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది. ఆ ప్రాణం పెట్టిన ప్రభు కొరకు మనం ఏం చేయగలమా అని ఆలోచిద్దాం. నాలో ఉన్న విశేషము, నాలో ఉన్న విశిష్టత ద్వారా దేవుని ఘనపరుస్తారని ఒక తీర్మానంతో ముందుకెళ్ళిపోదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే జ్ఞానము, శక్తి, కృప దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.